హాయ్, నమస్తే. ఈరోజు మనము రెండవ తేదీ పుట్టిన వాళ్ళ గురించి చెప్పుకుందాం. వీళ్ళు చాలా సున్నితమైన మనస్సులు కలిగే ఉంటారు. అంటే చాలా మెతు సున్నితం, చాలా అతి సున్నితంగా ఉంటారు. అసాధారణ స్ఫురణ కలిగి ఉంటారు. చుట్టుపక్కల వాతావరణానికి ప్రభావితం అవుతారు. సౌందర్య ఆరాధకులు, సున్నిత మనస్కులు ఎమోషనల్గా ఉంటారు. చిన్న సంఘటనను కూడా వీరు మనసులోకి తీసుకొని ఎక్కువగా ఆలోచిస్తూ ఒక్కొక్కసారి దిగులు, మనసు వ్యాకులత, మనసు అంటే చికాకులు, మనసు ఆందోళన, ఎక్కువ ఆలోచన ఎక్కువ ఆలోచన ఆత్మవిశ్వాసం కోల్పోతారు. ఈ ఈ ఆలోచనల వల్ల, వీటి వల్ల ఆత్మవిశ్వాసం అంటే వాళ్ళు అదొక రకమైన ఆత్మవిశ్వాసం అంటే ఏమని చెప్తాము మనము, వాళ్ళు కొంచెం మెత్తని మనసు కదా వాళ్ళకి. ఆత్మవిశ్వాసం, నేనేం చేయలేనేమోనే ధైర్యం ధైర్యం సన్నగిల్లిపోద్ది వాళ్ళకి. అట్లా అట్లా ఉండే అవకాశం ఉంది వీళ్ళకి. ఎదుటి వారి మనసులో ఏముందో వెంటనే గ్రహించి దానికి అనుగుణంగా కూడా ప్రవర్తిస్తారు. ఎవరిని గాయపరచడానికి ఇష్టపడరు, ఎవరికి హాని అయితే చేయరు వీళ్ళు. ఎదుటి వ్యక్తుల నుండి ప్రేమాభిమానాలు కోరుకుంటారు. అలాగే ఎదుటి వారిని వాత్సల్యంతో చూస్తారు. ఎదుటి వారితో ప్రేమగా మంచిగా ఉంటారు. వీరు మంచి మధ్యవర్తిత్వం చేయగల నేర్పు కలిగి ఉంటారు. ఏదైనా అంటే కౌన్సిలింగు అంటే భార్యాభర్త కౌన్సిలింగ్ అంటే తల్లి బిడ్డలు కౌన్సిలింగ్ ఉంటాయి కదా కుటుంబంలో, అటువంటి వాటిల్లో వీళ్ళు చేయగలిగే సమర్థులు అన్నమాట వీళ్ళు. నేర్పు కూడా కలిగి ఉంటారు. అన్ ఇందరి అందరికీ సహకారం సాయం అందిస్తూ ఉంటారు. భాగస్వామ్యం పనులు చేయడానికి వీలుగా ఉంటారు. ఒక్కొక్కసారి పసిపిల్లల్లా ప్రవర్తిస్తారు. మంచి వాదనా పటిమను కలిగి ఉంటారు. అహింసా విధానాన్ని నమ్ముతారు. వీరు అధినేతలుగా ఉండే కంటే నేతలను తయారు చేసే వాళ్ళుగా ఉంటారు. అంటే పక్కన ఉండి సపోర్టు ఇస్తూ ఉంటారన్నమాట ఎవరికైనా. గొప్ప రచయితలు, కవులు, రాజనీతిజ్ఞులు, నటులు, సంగీత కళాకారులు ఈ జన్మదినం కలవారే. బయట తిరిగే ఉద్యోగం కన్నా ఒకచోట కూర్చుని చేసే పనులను కోరుకుంటారు. మనసు సంచలంగా చంచలంగా ఉంటుంది. దీనిని నివారణకు వీరు చంద్రకాంతితో రోజు ముప్పై నుంచి నలభై నిమిషాల పాటు ఉండడం మంచిది.
వీరిని తిక్క మనుషులని కూడా అనుకుంటారు. వీళ్ళు తిక్కలు తిక్కలుగా, వీళ్ళు మామూలుగా అదే వీళ్ళు అట్లా అనిపిస్తుంది అనమాట పక్కన వాళ్ళు చూసేదానికి. తెలివి కళ్ళ వాళ్ళే వీళ్ళు అట్లా అనిపిస్తారు. మైండ్ అట్లా తిక్కలుగా ఉన్నట్టు అట్లా అనిపిస్తుంది అనమాట. అదండి రెండవ తేదీ పుట్టిన వాళ్ళని గురించి చెప్పుకున్నాం కదా. ఇది కానీ నచ్చినైతే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురువు అండి.